నేను మాట్లాడుతున్నప్పుడు వన్ మినిట్ ఆగి వింటే చెప్పు నువ్వు ఆపి నేనేమైనా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే నువ్వు మాట అంటే నాకు పడ్తుంది తగులుతుంది ఆ పిల్లకి ఇంకా నువ్వు వద్దు అది లేకపోతే నీ దగ్గర ఉన్నది ఇంకేదో చేయడానికి ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సింది చెప్పేసింది అర్థమైందా ఓకే ఆ తర్వాత కూడా నువ్వెవరు తెచ్చేయడానికి కాదు మరిద్దరికి సంబంధం అన్నప్పుడు నా జీవితం తెచ్చేయడానికి నువ్వెవరు నేను ఎవరు తెచ్చుకుంటారా నీకులాగా ఇంటికి ఆ నువ్వు తెచ్చుకుంటావు సాయిగా తెచ్చుకుంటావు సాయి ఒప్పుకుంటా ఒప్పుకుంటా అండ్ ఆ విషయాల్లో కూడా తప్పట్లో ఎప్పుడు కూడా కానీ ఈ విషయంలో ఎంత కాల్ గో చూడు 何